హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి West Bengal Chief Minister Mamata Banerjee గారు ఢిల్లీ యాజ్ వెల్ యాజ్ అంతకుముందు మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల సరళి తర్వాత అందులో బీజేపీ ఫేక్ ఓటర్స్ని ఏ కంపెనీల ద్వారా ఫేక్ ఓటర్స్ని మహారాష్ట్ర యాజ్ వెల్ యాజ్ ఢిల్లీలో కొత్త ఓటర్లని, ఫేక్ ఓటర్స్ని ఎలా నమోదు చేశారు, ఏ సంస్థల ద్వారా నమోదు చేశారు అని పట్టే ఆ సంస్థలని బయటికి తీసుకొచ్చి ఫ్యూచర్లో వెస్ట్ బెంగాల్లో రెండు వేల ఇరవై ఏడు ప్రథమార్థంలో జరగబోయే వెస్ట్ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల్లో జరగబోయే you know అనర్థాల్ని ముందుగానే గ్రహించి దిద్దుబాటు చర్యలకి బీజేపీ మీద ఒత్తిడి పెట్టేదానికి రంగం సిద్ధం చేశారంటే అవుననే చెప్పాలి చెప్పాలి ఇక్కడ ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సి వస్తుంది ఏంటంటే బీజేపీ అందరూ అనుకున్నారు హర్యానాలో ఓడిపోతుందంటే మహారాష్ట్ర అంత ఈజీ కాదనుకున్నారు, అండ్ ఢిల్లీలో కూడా అంత ఈజీ కాదనుకున్నారు. బట్ ఒక ఫేక్ నెరేటివ్ని బీజేపీ క్రియేట్ చేసింది మీడియాని అడ్డం పెట్టుకొని, socialmedia ని అడ్డం పెట్టుకొని. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు ఎలా గెలవబోతున్నారు అనేది వాళ్ళ క్లారిటీ ఉంది కాబట్టి ముందు నుంచి మీడియా ద్వారా ఆ మ్యానిపులేటివ్ నెరేటివ్స్ని తీసుకొచ్చి బీజేపీ గెలుస్తుంది, బీజేపీ గెలుస్తుందని ఒక ఫేక్ నెరేటివ్ని తీసుకొచ్చి ఫేక్ ఓటర్స్ ద్వారా, ఇంకా చెప్పాలంటే వాళ్ళని మొబైల్ ఓటర్స్ అంటారు. ఒక రాష్ట్రంలో ఎన్నికలైన తర్వాత ఇంకో రాష్ట్రానికి వాళ్ళే వెళ్ళి ఓట్లేసి బీజేపీని గెలిపించే ప్రక్రియను నెత్తిన పెట్టుకున్నారు. అండ్ ఈ దొంగ ఓట్లు ప్రధానంగా నమోదు చేసేదానికి బీజేపీ రెండు ఏజెన్సీల్ని చూజ్ చేసుకుంది. ఆ రెండు ఏజెన్సీలు ఏంటంటే, ఒకటి Association of Billion Minds number one, number two India three sixty. So ఈ రెండు సంస్థలకు సంబంధించి ఈ రెండు సంస్థలు బీజేపీ పాలిత రాష్ట్రాలైనటువంటి Gujarat, Rajasthan as well as Haryana, ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఓటర్ల అడ్రస్లు, ఓటర్ల ఫోటోలతో వేరే వేరే రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో ఆ రాష్ట్రాల్లో కొత్తగా ఓటర్ల నమోదు ప్రక్రియని ఈ రెండు agencies Association of Billion Minds as well as India three sixty degrees, ఈ రెండు సంస్థల ద్వారా ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా కొత్తగా online you know portals, Election Commission పోర్టల్లోకి కొత్తగా ఓటర్లు నమోదు చేసి ఏ రాష్ట్రంలో అయితే ఎన్నికలు జరుగుతాయో ఆ రాష్ట్రంలో కొత్తగా you know ఓటర్లని you know పంపించే ప్రక్రియని ఈ ఏజెన్సీలు తీసుకుంటూ ఉంది. దీనికి Election Commission of India electoral రోల్స్ని manipulative మేనర్లో manage చేసుకునేదానికి, బీజేపీకి అనుకూలంగా ఉండేదానికి Election Commission of India support చేస్తూ ఉంది. ఎలక్టోరల్ రోల్స్ మెకానిజం ఏదైతే కొత్త రాష్ట్రం you know ఇక నుంచి జరగబోయే, మరీ ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల టైంకి ఎలక్టోరల్ రోల్స్ ప్రాపర్గా ఉండకపోతే మాత్రం నేను ఖచ్చితంగా Election Commission of India office ముందుకు వచ్చి ధర్నా చేస్తానని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఈ ఫేక్ ఓటర్స్ మెకానిజం మొత్తాన్ని రెండు వేల ఇరవై ఏడులో వెస్ట్ బెంగాల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఫేక్ ఎలాగ you know voters మొత్తాన్ని you know weed out చేసేదానికి west you know west Mamata Banerjee గారు జిల్లాకు కమిటీని వేసి ఆ కమిటీ ద్వారా ఎంతమంది కొత్త ఓటర్స్ నమోదవుతున్నారు, కొత్త ఓటర్స్ నమోదవుతున్న వాళ్ళలో వెస్ట్ బెంగాల్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారా లేకపోతే గుజరాత్, రాజస్థాన్, హర్యానా లాంటి రాష్ట్రాల నుంచి కొత్తగా వస్తున్నారా అనేది ఒకటి చూసే ప్రక్రియని ఒక కొత్త కమిటీని జిల్లాల వారీగా కమిటీలు వేసే ప్రయత్నం చేశారు. తర్వాత కొత్తగా ఓటర్స్ నమోదవుతున్న వాళ్ళల్లో కూడా వాళ్ళు ఇండియా త్రీ సిక్స్టీ నుంచి అపాయింట్ you know ఎన్రోల్ అవుతున్నారా లేకపోతే అసోసియేషన్ ఆఫ్ బిలియన్ మైండ్స్ నుంచి అపో you know enrol అవుతున్నారా కూడా ట్రేస్ అవుట్ చేసేదానికి కూడా ప్రాపర్గా ఒక మెకానిజంని అయితే వెస్ట్ బెంగాల్కి సంబంధించి మమతా బెనర్జీ గారు ముందు దిద్దుబాటు చర్యలకైతే దిగారు. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే హర్యానా ఎన్నికలు అయిపోయిన వెంటనే కాంగ్రెస్ పార్టీ ఈ కన్సర్న్స్ ఇప్పుడు ఏవైతే మమతా బెనర్జీ గారు రైజ్ చేస్తున్నారో హర్యానా ఎన్నికలు అయిపోయిన వెంటనే హర్యానా కాంగ్రెస్ లీడర్స్ కాంగ్రెస్ హైకమాండ్ దగ్గర ఈ ప్రపోజల్ పెట్టారు, వీళ్ళు దొంగ ఓట్లతో గెలిచారు, ఇక్కడ you know సజావుగా ఎన్నికలు జరిగితే బీజేపీ గెలిచేదానికి ఆస్కారం లేదనేసి అప్పుడే you know Congress party గగ్గోలు పెడితే ఎవడు పట్టించుకున్న పాపాలు, ఇంక్లూడింగ్ మమతా బెనర్జీ గారు కూడా ఈ వాదాన్ని సపోర్ట్ చేయలేకపోయారు, అరవింద్ కేజ్రీవాల్ సపోర్ట్ చేయలేకపోయారు, మహారాష్ట్ర లీడర్స్ కాంగ్రెస్ వాదాన్ని సపోర్ట్ చేయలేకపోయారు. దాని పర్యాణ పరిణామం ఏం జరిగిందంటే హర్యానాలో బీజేపీ గెలిచింది, మహారాష్ట్రలో బీజేపీ గెలిచింది, తర్వాత ఢిల్లీలో కూడా బీజేపీ, మూడు రాష్ట్రాల్లో బీజేపీ గెలిచింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో అసెంబ్లీ అసెంబ్లీ ఎన్నికలు బీహార్లో ఉన్నాయి, వెస్ట్ బెంగాల్లో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి. సో ఈ రాష్ట్రాల్లో, అస్సాంలో ఉన్నాయి. ఈ రాష్ట్రాల్లో కూడా ఇదే ప్రక్రియను ఫాలో అవుతారు కాబట్టి ఏ రాష్ట్రాలు ఎలా పోయినా పర్లేదు కాబట్టి నా రాష్ట్రాన్ని నేను కాపాడుకోవాలని ఒక నిర్ణయానికి వచ్చిన మమతా బెనర్జీ గారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india మీద మరీ ముఖ్యంగా కొత్తగా అపాయింట్ అపాయింట్ అయినటువంటి chief election commission election commission of India ఎవరైతే ఉన్నారో chief election commission of India అతని మీదకి you know ఒత్తిడి పెట్టే ప్రయత్నం చేస్తారు. అతని మీద ఒత్తిడి ఎందుకు పెట్టాలనుకుని పూనుకున్నారంటే మమతా బెనర్జీ గారు first and foremost thing B J P వాళ్ళ కనుసన్నల్లో పనిచేసే ఆయన వ్యక్తుల్నే రాజ్యాంగబద్ధ సంస్థల్లో మరీ ముఖ్యంగా election commission of you know election commission of India లాంటి సంస్థలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india అనే ఒక సంస్థ రాజ్యాంగబద్ధ సంస్థ, రాజ్యాంగ విలువలకు కట్టుబడి పనిచేయాల్సిన సంస్థ. అది రాజ్యాంగ విలువలకి రాజ్యాంగబద్ధంగా పనిచేయకుండా బీజేపీకి అనుకూలంగా, బీజేపీ విలువల విలువలకు అనుగుణంగా పనిచేసే వ్యక్తులు లోపల కూర్చోబెట్టుకొని ఈ ఎలక్ట్రల్ రో ఎలక్ట్రల్ రోల్స్ మొత్తాన్ని మ్యానిపులేట్ చేసి బీజేపీ గెలిచే ఉదంతాన్ని వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాగా జ్ఞానే జ్ఞానేష్ కుమార్ అపాయింట్ అయ్యారు కాబట్టి అది కూడా అతను ఏంటంటే ఆరు సంవత్సరాలు అమిత్ షా యూనివర్సిటీలో ట్రైనింగ్ పొందున్నారు. అమిత్ షా అండర్లో, అమిత్ షా హోంమంత్రి and as well as union you know cooperative మినిస్టర్స్గా ఉన్న మినిస్టర్గా ఉన్నారు కాబట్టి అతను రిటైర్ అయ్యేదానికి ముందు హోమ్ మిన్ హోంమంత్రి హోంమంత్రిత్వ శాఖలో యాజ్ వెల్ యాజ్ కోఆపరేటివ్ శాఖలో ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india అయ్యారు ఆయన. సో అమిత్ షా కనుసన్నల్లో పనిచేసి వచ్చిన వ్యక్తి చీఫ్ ఎలక్షన్ కమిషన్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అమిత్ షా డైరెక్షన్లో అమిత్ షా యొక్క ఆదేశాల అనుగుణంగా పనిచేస్తాడు కాబట్టి ఇక నుంచి ఇతని మీద ఒత్తిడి పెట్టకపోతే బాగోదు అనే ఒక నిర్ణయానికి వచ్చిన మమతా బెనర్జీ గారు అండ్ వెస్ట్ బెంగాల్లో జరగబోయే అనర్థాన్ని గ్రహించిన మమతా బెనర్జీ గారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india మీద ఒత్తిడి పెట్టే ప్రయత్నం అయితే ఇక నుంచి మొదలుపెట్టారు. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఈ కన్సర్న్స్ అన్ని రైజ్ చేసిందో అప్పుడే కానీ Maharashtra leaders you know N C P నుంచి, ఉద్ధవ్ ఠాక్రే పార్టీ నుంచి, తర్వాత ఢిల్లీకి సంబంధించినటువంటి అరవింద్ కేజ్రీవాల్ కానీ ఈ ప్రక్రియకు ముందే దిగుంటే కానీ ఎంతలో కొంత బీజేపీ కొంచెం ఆలోచించేదానికి ఆస్కారం ఉండేది. ఈ మూడు రాష్ట్రాలు కంప్లీట్గా బీజేపీ క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మమతా బెనర్జీ గారు మాట్లాడుతున్నారు. ఇంతకుముందే ఈ మమతా బెనర్జీ గారు మాట్లాడి కాంగ్రెస్ వాదాన్ని సపోర్ట్ చేసి ఉండుంటే ఆ రోజు కాంగ్రెస్ చేస్తున్న ఫైట్కి కొంచెం మోరల్ సపోర్ట్ ఇచ్చిన్నా వేరేలా ఉండేది. మోరల్ సపోర్ట్ ఇవ్వకపోగా ఇన్ రిటర్న్ కాంగ్రెస్కి అగెనిస్ట్గా పనిచేసే ప్రక్రియను పూనుకున్నారు. ఈ అపోజిషన్ పార్టీల్లో ఉన్నటువంటి డిస్యూనిటీ ఏదైతే ఉందో అది బీజేపీ పాలిట చాలా పెద్ద వరంగా మారిపోయింది.
అపోజిషన్ పార్టీలు మా రాష్ట్రం మా చేతుల్లో ఉంటే చాలు, సెంటర్లో బీజేపీ ఉంటే ఏంటి పోతే ఏంటి, సెంటర్లో కాంగ్రెస్ రాకపోతే మాకేం నష్టం లేదు కదా, బీజేపీ ఉన్నా మాకు నష్టం లేదు కదా అంటే బీజేపీ ఉంటే జరిగే అనర్థాలు ఇవే. You know India the India three sixty as well as Association of Billion Minds అంట. అసలు పేర్లు కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. India త్రీ సిక్స్టీ అంట, Association of Billion Minds. Billion Minds ఎందుకు? దొంగ ఓట్లని కొత్తగా రిజిస్టర్ చేసి బీ బీజేపీకి మేలు చేసేదానికి. ఈ రెండు ఇలాంటి సంస్థల ద్వారా చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా అది కూడా ఎలాంటి రాష్ట్రాలను చూస్ చేసుకున్నారు కొత్త ఓటర్లను you know నమోదు చేసుకునేదానికి? హర్యానా, గుజరాత్, రాజస్థాన్ ఎప్పుడు బీజేపీకి అనుకూలంగా ఉండే రాష్ట్రాలు ఇవి. సో ఇలాంటి ప్రక్రియ మొత్తాన్ని కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకొచ్చి ఫైట్ చేయడం మొదలుపెట్టినప్పుడే కానీ you know ఇలాంటి చర్యలకు పూనుకొని ఉండుంటే at least Election Commission of India కొంచెంలో కొంచెం తగ్గేదానికి ఆస్కారం ఉండేదేమో. అలా కాకుండా రెండు మూడు మూడు రాష్ట్రాలు you know చేతి చేదాటిపోయిన తర్వాత ఇప్పుడు మొదలుపెట్టారు. కనీసం ఇక నుంచన్నా అపోజిషన్ పార్టీ యూనిటీగా ఉండి ఇలాంటి బీజేపీ దుశ్చర్యల్ని బయటికి తీసుకొచ్చి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india యొక్క బీజేపీ you know బానిసత్వంలో పనిచేస్తున్న విధానాన్ని బయటికి ఎక్స్పోజ్ చేయకపోతే బీజేపీ నిజంగానే గెలుస్తుందేమో అనే భ్రమల్లో జనాలు ఉండిపోయేదానికి ఆస్కారం ఉంది. ఇంకోటి, దేశంలో పట్టిన దేశానికి పట్టిన దరిద్రం బీజేపీ ఆర్ఎస్ఎస్ల కంటే కూడా ఈ వాట్సాప్ యూనివర్సిటీ అనే పెద్ద దరిద్రం పట్టింది. బీజేపీ గెలుస్తుంది, బీజేపీ మోడీని చూసి ఓట్లేస్తున్నారు అంటున్నారు. కానీ ఈ you know Association of Billion Minds as well as India three sixty లాంటి ఒక దౌ దౌర్భాగ్యమైన దుర్మార్గమైన దేశ వ్యతిరేక సంస్థల్ని క్రియేట్ చేసి వాటి ద్వారా దొంగ ఓట్లను నమోదు చేసి బీజేపీకి అనుకూలంగా ఎలక్షన్ ప్రక్రియ జరుగుతున్నారనేది బయటికి తీసుకురాకపోతే నిజంగా ఈ వాట్సాప్ యూనివర్సిటీలో వీళ్ళు చేసే ప్రచారమే నిజమని జనాలు నమ్మే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక నుంచి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఏదన్నా ఉంటే ఖచ్చితంగా అపోజిషన్ పార్టీస్ అన్నీ యునైటెడ్గా ఫైట్ చేస్తేనే ఈ బీజేపీ ఈ యాంటీ డెమోక్రటిక్ స్పిరిట్ ఏది ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా థౌజండ్ పర్సెంట్ ఇది యాంటీ డెమోక్రటిక్ మేనర్లో వీళ్ళు పనిచేస్తున్నారు కదా. కొత్త ఏజెన్సీలు క్రియేట్ చేసి ఏజెన్సీల ద్వారా ఒక రోజు కొన్ని వేల కొత్త ఓట్లను నమోదు చేయొచ్చు. సో ఇలాంటి ప్రక్రియ ద్వారా వీళ్ళు గెలుస్తా ప్రజలు మమ్మల్ని నమ్మి, మా యొక్క నేషనలిజాన్ని నమ్మి, మా యొక్క భావజాలాన్ని నమ్మి, నరేంద్ర మోదీ లీడర్షిప్ని నమ్మి ఓటేస్తున్నారని దుర్మార్గంగా అబద్ధాలు చెప్తున్నారంటే నిజంగా ప్రజాస్వామ్య దేశంలో అసలు వీళ్ళు బతకాల్సిన మనుషులా, వీళ్ళు ఉండాల్సిన మనుషులా అనిపిస్తుంది నాకైతే. ఎంత దుర్మార్గంగా కొత్త ఏజెన్సీలని క్రియేట్ చేసి ఏజెన్సీల ద్వారా వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఓటర్ల you know అడ్రస్లు తీసుకొని, ఈపీఐసీలు తీసుకొని వాళ్ళ ద్వారా వేరే రాష్ట్రాల్లో ఓటర్లు నమోదు చేస్తున్నారంటే అసలు వీళ్ళు దేశ you know ద్రోహులు అనాలా? దేశ ద్రోహులు అనేది చాలా చిన్న పదం. ఉగ్రవాద చర్యలకు పాల్పడుతున్నారు ప్రజాస్వామ్య దేశంలో వీళ్ళు. సో అపోజిషన్ పార్టీస్ యునైట్ కాకపోతే మాత్రం బీజేపీ యొక్క ఈ దురాగతాల్ని భారతదేశం నుంచి you know తన్ని తరిమేయడం అంత ఈజీ అయితే కాదు. మమతా బెనర్జీ గారు లేటుగా తేరుకున్నారు. సో మమతా బెనర్జీ గారు ఇలాంటి అంశాలని తీను ముందుకు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చారు, ఆవిడ ముందుకు రాలేదు. కనీసం ఇక నుంచన్నా కలెక్టివ్గా అపోజిషన్ పార్టీస్ అన్ని కలెక్టివ్గా ఫైట్ చేయకపోతే మాత్రం బీజేపీ అనునిత్యం దొంగ ఓట్లతో గెలిచేపోయిన పనిలోనే ఉంటుంది. Thank you.